ఉంది. సర్వ జగత్రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం, అపచారం.
రికార్డ్ చేస్తాను.
అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో దేవదేవా, నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు.
కొంచెం
మీరు వద్దంటే ఆగేది ఉండదు. నేను గాని తప్పు చేసి ఉంటే నేను తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని నేటిలో నేను ఏ రకమైనటువంటి తప్పులు జరిగి ఉన్నా సర్వనాశనమైపోవాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నా.
ముందుకెళ్ళు, ముందుకెళ్ళు.
గోవిందా గోవిందా. ఇది ప్రభుత్వం, ఈ నిర్వాహకం. నేను ఒక్క రాజకీయ మాట కూడా మాట్లాడలేదు. నేను ఏ పరీక్షకైనా సిద్ధం. ఒక్క తప్పు చేసి ఉంటే నేటిలో నేను కళంకితమైనటువంటి పదార్థాలు కలిపి ఉంటే మా హయాంలో ఏ శిక్షకైనా సిద్ధం, ఏ శిక్షకైనా సిద్ధం. గోవిందా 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 గోవిందా.
మెల్లిగా మెల్లిగా
మెల్లిగా పో.
ముందుకు పో, ముందుకు పో.
ఏమన్నా పోలీస్ స్టేషన్ తీసుకెళ్తావా? అలాంటి కార్యక్రమం ఉంటుందని కూడా ప్రమాణం రాజకీయం కాదు.
మీతో ఏం మాట్లాడినా మాట్లాడలేదు, అడ్డం రాలేదు కదండి.
కదా, మా మీద ఆరోపణ చేసినారు.
పక్కన రాజకీయం అంటేనే. చల్ చల్.